నడువు నడువు నడవవే రామక, కలిసి నడుంగట్టవే రామక. నడువు నడువు నడవవే రామక, కలిసి నడుంగట్టవే రామక. వైఎస్ఆర్ జెండలమా, వైఎస్ఆర్ జెండలమా, వైఎస్ఆర్ జెండలమా, వైఎస్ఆర్ జెండలమా, వైఎస్ఆర్ జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక. వైఎస్ఆర్ జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక. గుర్తుల గుర్తుంచుకో రామక, ఫ్యానును గుర్తుంచుకో రామక. గుర్తుల గుర్తుంచుకో రామక, ఫ్యానును గుర్తుంచుకో రామక.
ఫ్యాను గుర్తుకు ఓట్లు వేసే రోజు ఈ నెల పదమూడు. వన్ ప్లస్ త్రీ అంటే ఫోర్. మన ఫ్యాన్ ఓట్లు లెక్కింపు రోజు జూన్ నాలుగు. మన కావలి బిడ్డ ప్రతాపన్న పుట్టినరోజు జూన్ నాలుగు. పోలింగ్ బూత్ లో బ్యాలెట్ పేపర్ ఉండే మిషన్ పై మన కావలి బిడ్డ ప్రతాపన్న ఫ్యాన్ గుర్తు నెంబర్ నాలుగు. మన కావలి, మన కనకపట్టణం, మన కావలి బిడ్డ ప్రతాపన్న. మన ప్రతాపన్నకు పుట్టినరోజు కానుకగా పోలింగ్ బూత్ లో నాలుగవ నంబర్ పై బటన్ నొక్కి పోలింగ్ బూత్ లో ఫ్యాన్ మోత మోగిద్దాం.